నంద్యాల జిల్లా శ్రీశైలం హైదరాబాద్ ఘాట్ రోడ్లోని డ్యాం సమీపంలో చిరుతపులి కనిపించింది. శ్రీశైలం నుంచి హైదరాబాద్ వెళుతున్న భక్తులకు అక్కడ ఓ చిరుతపులి రోడ్డు పక్కన గోడపై కూర్చుని కనిపించింది. చిరుతపులిని చూసిన యాత్రికులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఘాట్ రోడ్ కావడంతో నెమ్మదిగా వెళుతున్న యాత్రికులు ఆ చిరుతపులిని వీడియో తీశారు. నల్లమల అడవుల్లోని ఘాట్ రోడ్లో చిరుతపులి కనిపించడంతో యాత్రికులు భయాందోళనకు గురయ్యారు. చిరుతను రియల్గా చూసిన యాత్రికులు ఆశ్చర్యానికి లోనయ్యారు. శ్రీశైలం ఘాట్ రోడ్లో చిరుతలు, పెద్ద పులులు ఈ మధ్య కాలంలో తరచూ కనబడుతున్నాయి. నంద్యాల జిల్లా మహానంది ఆలయ సమీపంలో చిరుత సంచారం కలకలం రేపుతోంది. గాజుపల్లె రోడ్లో చిరుత మరోసారి కనిపించింది. వారం రోజుల వ్యవధిలో రెండుసార్లు కనిపించడంతో ప్రయాణికులు భయాందోళనకు గురవుతున్నారు. చిరుత సంచారంతో అధికారులు సైతం హడలిపోతున్నారు. చిరుతను ఎలా బంధించాలి, లేదంటే ఊళ్ల వైపు రాకుండా ఏం చేయాలి అన్నదానిపై కసరత్తు చేస్తున్నారు.